ఈ రోజు ఉండే ఆరోగ్య పరిస్థితులు చూస్తా ఉన్నాం. మళ్ళీ మరి ఈరోజు ఏం చెప్పారు గతంలో ఆ పార్టీ ఎవరైతే గెలిచారో, బీజేపీ గెలిచారో, బీజేపీ నాయకులు ఏం చెప్పారు? స్వేచ్ఛ వచ్చిందట, స్వేచ్ఛ. అప్పట్లో స్వేచ్ఛ లేదంట. వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చి బీజేపీ ఎమ్మెల్యేతో స్వేచ్ఛ వచ్చిందంట. ఆ స్వేచ్ఛ ద్వారా ఈరోజు అందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సిగ్గుచేటు ఇది. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం, ఎక్కడ చూసినా అరాచకమే. ఇసుక తోలితే ఇబ్బంది, లేదా గరుసు తోలితే ఇబ్బంది. ఏ రకంగా చూసా ఎన్ని రకాలుగా దోపిడీ జరుగుతా ఉంది ఆందోళన అంటే ఇసుక మాఫియా, గరుసు మాఫియా, కోడిగుడ్ల మాఫియా, బియ్యం మాఫియా, అంటే క్రికెట్ బెట్టింగ్ లో, ప్యాకాట్ క్లబ్ లో ఏ రకంగా కూడా ఏ ఏదన్నా కూడా ఎమ్మెల్యే లెక్కల ద్వారా కూడా
మద్యం మద్యం మాఫియా.
మద్యం మాఫియా, ఏ రకంగా చూసా ఈరోజు ఈ మాఫియా జరుగుతా ఉన్నాయా ఈ ఆందోళనలోనే. ఇదే కాకుండా రియల్ ఎస్టేట్ లో డబ్బులు ఇవ్వాలా, ఎంఏ చేసే డబ్బులు ఇవ్వాలా, రిజిస్టర్ ఆఫీస్ లో డబ్బులు ఇవ్వాలా, బ్రాంతి షాపులో డబ్బులు ఇవ్వాలా, కాంట్రాక్టులు దుడ్లు ఇవ్వాలా. మరి ఈ రకంగా ఇన్ని రకాలుగా ఆందోళన ఈ పరిపాలన జరుగుతా ఉంటే వాళ్ళ పేరు కనపడలేదా? ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ఎక్కడైనా దోపిడీ విధానం చేసినా రుజువు చేస్తే నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను. ఎందుకంటే అనవసరంగా అనవసరంగా చెప్తా ఉన్నారు అన్ని విధాలుగా. ఏం చూసినా కూడా ఇక్కడ పరిపాలన గతంలో కన్నా బాగుందా, ఇప్పుడు బాగుందా ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు. ఏ రకంగా ఉన్నా ఎన్ని అరాచకాలు జరుగుతా ఉన్నారు, దోపిడీ జరుగుతా ఉందంటే అన్ని రకాలుగా జరుగుతా ఉన్న పరిస్థితి ఉంది. ఈ రకంగా ఈ రకంగా ఉన్న పరిస్థితుల్లో అందరూ కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు ఏదున్నా కూడా ఇలాంటి వాడిని ఆ రోజే చెప్పినా నేను, మనకి నియోజకవర్గం సంబంధించిన వ్యక్తి కాదు, ఏదైనా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడో వచ్చినటువంటి ఎక్కడి నుంచో వచ్చినటువంటిది మీరు ఆదరిస్తే ఇబ్బంది పడే పరిస్థితి వస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతారు. నా శాతానికేం కాదు, ఎందుకంటే నేను చేశాను, అభివృద్ధి చేశాను, ధైర్యం నాకుంది. గడప గడప తిరిగినాను, ప్రజల్లోకి పోయినాను, ప్రజల సమస్యలు తెలుసుకున్నాను, ఎక్కడున్న వాళ్ళు అవి డెవలప్మెంట్ చేశాం. ఇంకా మిగిలిపోయినా ఇంకా మిగిలిపోయినా చెప్పేలే చాలా ఉన్నాయి. డబ్బుతో కూడుకున్నటువంటి పరిస్థితి కాబట్టి మేము అన్ని విధాలుగా ఎక్కడెక్కడైతే ఎంత డబ్బు వచ్చిందో ఆ డబ్బుతో ఎన్ని ఏరియాలు డెవలప్మెంట్ చేయాలో చేసుకుంటూ పోయినాము. కానీ ఏ రకంగా కూడా ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదనే పరిస్థితి ఎక్కడ ఆదరణలో లేదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇప్పుడు చెప్తాడు మన బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, మన బీజేపీ నగరంలో పోతే ఏం చెప్తాను అంటే, నేను డబ్బు తీసుకొచ్చానమ్మా, డబ్బు తీసుకొచ్చింటే కౌన్సిలర్ అంతా కూడా వాళ్ళు ఆ అమలు చేయడం లేదు, ఏదన్నా తీర్మానాలు చేసి ఇస్తే డబ్బు తెలుస్తారు. ఎక్కడి నుంచి తెచ్చినా డబ్బులు? వన్ ఇయర్లో ఏం చేసినాం, ఎక్కడ తెచ్చినాం అనేది ప్రజలు నిజంగా చెప్పాలి. మామూలుగా సిక్స్టీన్ ఫైనాన్స్ వస్తూ ఉంటారు, ఆ సిక్స్టీన్ ఫైనాన్స్ వచ్చి నువ్వు తెచ్చిన కాదు అది. ఎందుకంటే eleventh finance, twelfth finance, thirteenth finance, fourteenth finance, fifteenth, sixteenth, seventeenth వస్తారు. అవన్నీ కూడా మామూలుగా రొటీన్లో వచ్చేవి. నీ స్వతహాగా నువ్వు ఏం తెచ్చినా చెప్పని అడుగుతా ఉన్నావు. ఏమి లేకుండా నేను తెచ్చా అని చెప్పేసి ప్రజలు బాధపడుతూ కౌన్సిల్ మీద అవమానపరుస్తూ ఏదున్నా కూడా ఈ చేతగాని నిదర్శనం అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్నో ప్రయత్నాలు చేశారు మా మీద, ఎన్నో రకాలుగా ఏదో రకంగా ఏదో కేసులో ఇరికించారని చెప్పేసి ఏ దానికి ఎనగలు చేసే పరిస్థితి లేదు. ధైర్యంగా ఉంటారు. ప్రజలు అండగా ఉన్నారు, పార్టీ అండగా ఉంటుంది, ప్రజలకు పార్టీ అండగా ఉంటుంది, ప్రజలకి పార్టీ ప్రజలు అండగా ఉంటారు. ఎలాంటి సమస్య ఏం లే, ఏ దానికి భయపడే పరిస్థితిలో ఏముంది? ఇప్పుడు అరవై ఏళ్ళు మీరు భయపడే ఏముంది? ఇంకా ఏ రకంగా భయపడే పరిస్థితి ఎప్పుడూ లేదు, అలాంటి పరిస్థితి రాదు. ఏదున్నా కూడా ఏదైతే నా ప్రజలు నన్ను నమ్ముకుని ఉన్నారో, పార్టీని నమ్ముకున్నారో వాళ్ళు తప్పకుండా అండగా నిలబడతాం. ఎలాంటి సమస్య వచ్చినా కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇది ఆషామాషిగా చెప్పేవాడు కాదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వచ్చినట్టు ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ఏ పార్టీని ఇబ్బంది పెట్టలేము. గతంలో పరిపాలనలో కూడా ఏ పార్టీని ఇబ్బంది పెట్టలేము. ఏ రకంగా కూడా ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు అని చెప్పేసి కేసులు పెట్టలేము మనం. ఎవరెవరైతే ఎవరెవరైతే ఏదేదైతే కార్యక్రమాలు చేసుకుంటారో వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పెట్టలే. ఈసారి ఈ పరిస్థితి ఏముంది, అన్ని రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితి చూస్తా ఉన్నాం మనమంతా కూడా. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితులు చాలా మంది వాళ్ళు అంటా ఉన్నారు, అయితే ఆ రోజుల్లో ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఏ విధంగా కూడా ఎలాంటి సమస్యలు లేవు మాకు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక, ఈ ఎమ్మెల్యే వచ్చినాక అన్ని సమస్యలు అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నాను, మన పార్టీ అధికారంలోకి వస్తే స్వేచ్ఛ, పూర్తి స్వేచ్ఛ ఇస్తాం. కార్యకర్తలకి నాయకులకి ఎక్కడెక్కడైతే ఏదేదైతే చెప్పగలుగుతారో వాటన్నిటి కూడా గట్టిగా నిలబడతామని చెప్పేసి చెప్పడం జరుగుతాం. ఎందుకంటే గతంలో మేము కూడా తప్పు చేసాం. ఎందుకంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందేమో, ఆ చెడ్డ పేరు రాకుండా ఉండేదానికి మన ప్రయత్నం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఆలోచన చేశాం. ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజల కష్టాలు, కార్యకర్తల కష్టాలు, అభిమానుల కష్టాలు తెలుసుకోవాలా. వాళ్ళు సంతోషంగా ఉంటేనే పార్టీ సంతోషంగా ఉంటారు. కానీ ఆ పార్టీ పరంగా కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది పడినా కూడా పార్టీ దెబ్బతినే పరిస్థితి వస్తా ఉంది. అనేది కూడా తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి తెలుసుకున్నా, నేను తెలుసుకున్నా, నా సమస్య లేదు. ఏ రకంగా ఉన్నాడో మన పార్టీలు కార్యకర్తల నాయకుల్ని ఎవరికి కూడా ఎలాంటి సమస్య లేకుండా తప్పకుండా వాళ్ళు అండగా నిలబడతామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి బెణుకు లేకుండా ముందుకు పోతా ఉన్నారు. ఎన్ని ధైర్యంగా పోతా ఉన్నారంటే సెక్యూరిటీ కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పోతాయి, సెక్యూరిటీ ఇచ్చే పరిస్థితి లేదు. ఏది జరిగినా కూడా ఆయనకి ప్రభుత్వం ఏది ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఇంత అరాచకాలు ఎన్ని ఎన్ని విధంగా ఈ ప్రభుత్వం నడుస్తా ఉంటే మన ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ధైర్యంగా ముందుకు పోతా ఉన్నాడు, ప్రజలకు పోతా ఉన్నాడు. ఎక్కడ కష్టం వచ్చినా కూడా వాళ్ళకి అండగా నిలబడేదానికి వాళ్ళని పోయి పలకరించి సహకారంగా నిలబడతా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. భగవంతుని ఆశీర్వాదంతో అన్ని రకాలుగా మనకి అండగా ఉంటారని చెప్పేసి నేను అనుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి నీచ రాజకీయ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని మనం అందరం కూడా ఎదుర్కొని, మీరే కాదు, మేము మా పార్టీ కార్యకర్తలు అభిమానులు కాదు, ప్రజలంతా కూడా ఏకం కావాలా. ఎందుకంటే తిరుగుబాటు వస్తుంది, ఎప్పుడైతే వస్తుంది, ఇన్ని అరాచకాలు చేస్తా ఉంటే తిరుగుబాటు రాకుండా పోదు, ఖచ్చితంగా వస్తుంది. ఆ పరిస్థితి గ్యారంటీగా వస్తుంది. ప్రజల్ని మనం ప్రజల్లో ఉంటాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటాం, మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా అని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఒరిజినల్ గా వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఏదున్నా కూడా ఎలాంటి భయం లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా ఎదుర్కొంటా ఉండే మా అన్నున్నాడు ధైర్యంతో మీరు అంతా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితిలో మీకు అండగా నిలబడతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏ విధంగా కూడా మన కౌన్సిలర్ని మన గతంలో చూసాం, అన్ని రాష్ట్రాల్లో అన్ని చోట్ల పార్టీ పరంగా ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. మన ఆదోనిలో మన మున్సిపాలిటీని మన కౌన్సిలర్లు నిజంగా వాళ్ళకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటారు. వాళ్ళు నిజంగా చేతులైతే మొక్కుతా ఉన్నారు, వాళ్ళు అండగా నిలబడినారు. మన పార్టీ పరంగా ఏదైతే అనుకున్నామో దించినామో ఎక్కించినాం. ఎలాంటి సమస్య లేకుండా ఎవరు కూడా ఏది ఆశ పెట్టినా కూడా కోరుకోకుండా ధైర్యంగా మన పార్టీ పరంగా ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించారు కాబట్టి ఒక గౌరవం ఉంటుంది. మళ్ళా వాళ్ళంతా కూడా ఖచ్చితంగా పార్టీ పరంగా గెలుస్తారు. వచ్చేసారి కూడా మున్సిపాలిటీ జెండా ఎగరేస్తామని చెప్పేసి.